ఇదిగో దేవుని ప్రజలుగా మనం చేయాల్సిన పని ఏంటి అంటే, ఈరోజు క్రైస్తవ సంఘాలు, సేవకులు, విశ్వాసులు కూడా మనకు శ్రమలు కలిగినా మనం ఏం చేస్తున్నాం? ఇతరుల మేలు కోరుకుంటున్నాం. మనకు శ్రమలు కలిగినా ఈ దేశం మేలు కోరుకుంటున్నాం. మనకు శ్రమలు కలిగిన హింసిస్తున్న వారిని సైతము మనం ప్రేమిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. కారణం ఏంటంటే ఆయన మనల్ని అలాగే ప్రేమించాడు. హల్లెలూయా. మనల్ని ఆయన కూడా ఆ విధంగానే ప్రేమించాడు కాబట్టి మనకు అక్కడ ఆదరణ ఉంది. కాబట్టి మరి ఆయన కృపను బట్టి దేవుడు మమ్మల్ని ఏ ఆదరణతో ఆదరించున్నాడో ఆదరణతో ఎట్టి శ్రమలో ఉన్న వారినైనా ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు. హల్లెలూయా. మనము ఏ ఆదరణతోనైతే ఆదరించబడ్డామో, యేసు ప్రభువు మన కొరకు వచ్చి దెబ్బలు తిని రక్తము కార్చి ప్రాణం పెట్టాడో, ఆయన ఉచితమైన కృపను మనకు అనుగ్రహించాడని, ఆయన ఉచితమైన ప్రేమను మనం పొందుకున్నామో, ఆ ప్రేమని, ఆ ఆదరణని మనం ఏం చేస్తున్నాం? సమాజానికి ఇస్తున్నాం. హల్లెలూయా. ఇక్కడ ఏ మతాలలో, ఏ వర్గాలలో ఎక్కడైనా విభేదాలు ఉంటాయి, కానీ క్రైస్తవులలో అంటే దేవుని ప్రజలలో విభేదాలు ఉండడానికి ఆస్కారం లేదని. ఎందుకంటే నా దేవుడు నేర్పించిన నీతి అలాంటిది. నీ శత్రువుల కోసం ప్రార్థన చేయమన్నాడు, నిన్ను ఏలుతున్నటువంటి నాయకుల కోసం ప్రార్థన చేయమన్నాడు. నీ తమ్ముల్లో సహోదరుల్లో ఎవరికైనా అన్యాయం చేసినట్టయితే మొదటిగా నీ ప్రార్థన కంటే ముందే నువ్వు వెళ్ళి సమాధాన పడమంటున్నాడు. హల్లెలూయా. ఇంత గొప్ప కార్యము, ఇంత తగ్గింపు, ఇంత ప్రేమ, ఇంత ఆదరణ ఎక్కడ దొరుకుతుంది మనకి? లోకల్ ఎక్కడ దొరకదు. నువ్వు నన్ను కొట్టావా దెబ్బకు దెబ్బ కొడతా, తిట్టావా తిడతా, నువ్వేం చేస్తావో అది చేస్తా, నీ అంతు చూస్తా అనే సమాజం ఈ సమాజం. కానీ దేవుని కృప ఏంటంటే ఆయన ఆదరించే దేవుడు. ఆయన ఏ విధంగా అయితే మనల్ని ఆదరించాడో, మనం నీతిమంతులం కాదు, పరిశుద్ధులం కాదు, ప్రార్థన పరులం కాదు, పరలోక రాజ్యపు వారసులు అసలే కాదు, అయినా మనల్ని ప్రేమించాడు. ఎందుకు? ఉచితమైన కృప. ఆయన ప్రేమించిన ప్రేమను బట్టి మనం కూడా ఏం చేస్తున్నాం? నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించమన్నాడు కాబట్టి ప్రేమించాలి. హల్లెలూయా. మనకి ఎన్ని శ్రమలు కలిగినా అవతలకు శ్రమలు కలగాలని అనుకోం, అవతలకు ఇబ్బందులు కలగాలని అనుకోం. ఎందుకు అంటే దేవాది దేవుడు చూపించినటువంటి ప్రేమ, ఆదరణ. హల్లెలూయా. కాబట్టి మనకి ఎన్ని శ్రమలు కలిగినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా, ఈరోజు ఎంతమంది క్రైస్తవులు హింసిస్తున్నారు, హింసించిన మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. శ్రమ పెడుతున్నాం మీ అందరి కోసం మేము ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే మా దేవుడు చెప్పినటువంటి ఒకే ఒక కార్యము, అందరి కొరకు ప్రార్థన చేయాలి. మనందరం ఆయన పిల్లలమే. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఓర్పు కలిగి ఉండాలి. శ్రమలు వచ్చినా మనం ఎంజాయ్ చేయాలి. శ్రమలు వచ్చినా శ్రమల్లో కూడా వేరే వాళ్ళని దూషించడానికి లేదు.
శ్రమలు వచ్చినా మనం ఓర్చుకోగలగాలి, అన్నిటికీ తట్టుకోగలగాలి. మనం ఎక్కడ కూడా టెంప్ట్ అవ్వడానికి లేదు. ఇది పరీక్ష. ఎందుకంటే ఆయన మహిమ మన ఎదుట కలగబో ఉన్నతమైన బహుమానం, ఉన్నతమైన కార్యం చూడడానికి ఈ లోకంలో మనం పొందుకునే శ్రమలు ఇవే. హల్లెలూయా. కాబట్టి నీ విశ్వాసం ఎట్లా ఉంది? పౌలు శిలలు దెబ్బలు తిన్నప్పుడు ఒంటి మీద దెబ్బలు చూడలేదు, చెరసాల్లో ఉన్నాం కదా అని చెరసాల వైపు చూడలేదు. కేవలం ఏ ప్రాంతం పక్కన పెట్టేసి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు, ఆరాధించడం మొదలుపెట్టారు. పూర్ణ హృదయంతో దేవుని ఆరాధించారు, ఆయన శక్తిని చూశారు. ఆ రోజు పునాదులు కంపించిపోయాయి, చెరసాల పునాదులు కంపించాయి, వారికి ఉన్న సంకెళ్ళు తెగిపోయాయి. వారితో పాటు అనేకమైన ఖైదీలు సైతం విడిపించబడ్డారని ఉన్నది. హల్లెలూయా. ఈరోజు ఈ లోకంలో మనుషుల సంకెళ్ళు విడిపించబడాలంటే నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు ఆరాధన చేయాలి, నువ్వు దేవుని స్తుతించాలి, నువ్వు ఓపిక కలిగి ఉండాలి, శ్రమలు భరించాలి. హల్లెలూయా. నువ్వు భరించగలిగితే నా దేవుడికి మహిమ వస్తుందట. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఆయన కోసం బ్రతకాలి.